పక్ష హోదా కావాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పీకర్కు ఉత్తరం ఇవ్వడం ఆశ ఆయన అన్నీ తెలుసు ఐదేళ్ళు ప్రతిపక్ష నాయకుడుగా పనిచేశాడు ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశారు ఇంత అనుభవం ఉండి ఏమీ తెలియనట్టుగా నటించడం పది శాతం అక్కర్లేదు ఇవ్వచ్చు ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వండి అని చెప్పడం అతని నటక నటనకు పరాకాష్ట ఎప్పుడైతే అధికారాన్ని దుర్వినియోగం చేసి ప్రజలను ఇబ్బంది పాటు చేశారో ఈనాడు ప్రజలంతా కూడా ఎదురు తిరిగి గతంలో అతనికి ఎటువంటి విజయం ఇచ్చారో అంతకంటే డబుల్ స్ట్రెంగ్తో అతను ఓడించడం జరిగింది తెలుసుకొని ఆ తప్పుని సవరించుకోవడానికి ప్రయత్నం చేయాలి తప్ప ఇంకా ఏదో లిటిగేషన్స్ పెట్టి నాకు అది కావాలి ఇది కావాలి అనేటువంటి ప్రయత్నం చేసి ఇవ్వలేదు కాబట్టి నేను శాసనసభ జోలికి రాను నేను ఇంటికి వెళ్ళిపోతాను ఏదో ఊళ్ళో దిగుతాను దేశ దిమ్మర్లాగా మొత్తం దిగుతాను అనేటువంటి పద్ధతిలోకి రావడం కోసం ఇదంతా కూడా విధంగా ఎప్పుడైనా ఐదేళ్లలో ఆయన ఎప్పుడైనా సెక్రటరేట్కి వెళ్ళారా అతను మంత్రులు సెక్రటరీకి వెళ్ళారా ఐఏఎస్ ఆఫీసర్స్ సెక్రటరీకి వెళ్ళారు ఏనాడైనా ఐదేళ్ళలో ఉన్నా ప్రజలు సెక్రటరీ దగ్గరికి వెళ్తే ప్రజల్ని సెక్రటరేట్ లోపలికి ఎవరైనా సరే అనుమతించారా పోలీసులు మూల పడేశారు పడేసి అంతా కూడా అంతఃపురంలోనే రాజ్యం అనేటువంటిది ఉన్న రాజ్యం అలాగే మంత్రులు ఐఏఎస్ ఆఫీసర్స్ కంప్యూటర్ల దగ్గర పెట్టుకుని ఎవరింట్లో వాళ్ళు పరిపాలన సాగించారు తప్ప ఒక విధానం ప్రభుత్వాన్ని మేము నడుపుతున్నాం ప్రజలు మాకు మమ్మల్ని ఎన్నిక చేసి గెలిపించారు ఈ ప్రభుత్వాన్ని మేము నడపాలి అనేటువంటి ఉద్దేశంతో ఏనాడు కూడా జగన్ అండ్ కో ఇన్క్లూడింగ్ ఐఏఎస్ అండ్ ఐపీఎస్ ఆఫీసర్స్ ఎవరు కూడా ఒక పద్ధతి ప్రకారంగా నడవలేదు అందుకు వారికి ఎటువంటి శిక్ష అర్హులు అర్హులే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఏనాడైనా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడటానికి అవకాశం ఇచ్చారా ప్రతిపక్ష నాయకుడిగా పనిచేస్తూ ఐదేళ్ళు శాసనసభలో పూర్తి స్థాయిలో అడుగు పెట్టారా తన శాసనసభ్యులు అడుగు పెట్టనిచ్చారా అదేవిధంగా ఈ సభల్ని బూతుల సభలుగా మార్చారు తన అనుచరులు బూతులు మాట్లాడుతుంటే ఏదో పురాణ గాథలు వింటున్నట్టు దేవుడి తాలూకు భక్తి గీతాలు వింటున్నట్టు చాలా ఉండగా ఆనందంగా ఆయన నవ్వుతూ అట్టహాసం చేయడం కూడా పది శాతానికి తక్కువగా ఉన్నటువంటి వారికి రికగ్నిషన్ గుర్తింపు ఇచ్చేటువంటి సంఘటనలే లేవని చెప్పి నేను ఘంటాపరంగా చెబుతున్నాను వారు చెప్పినట్టుగా ఉపేంద్ర గారికి లోక్సభలో కానీ పి జనార్దన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో కానీ ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు ప్రతిపక్ష నాయకులు హోదా ఇవ్వలేదు వారి కేవలం ఫ్లోర్ లీడర్స్ మాత్రమే ఎప్పటికీ కూడా ఫ్లోర్ లీడర్స్గా ప్రతి రాజకీయ పార్టీలో ఉన్నటువంటి సభ్యుల్ని ఫ్రంట్ సీట్స్ ఇస్తారు ఆ ఫ్రంట్ సీట్స్లో వాళ్ళు కూర్చోవచ్చు తర్వాత ఏ ఇష్యూ వచ్చినప్పటికీ బిల్ అయినా లేదా ఇష్యూ వచ్చినా ప్రతి శ్రీని కూడా స్పీకర్ కానీ చైర్మన్ కానీ వాళ్ళకి ఉరాస్గా అందరికీ కూడా ముందు ప్రతిపక్ష అత ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆ నాయకుడికి అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి తర్వాత మిగిలినటువంటి వారికి ఒక్కొక్క వారికి కూడా అందరికీ కూడా ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళందరికీ మాట్లాడించడం జరుగుతుంది ఈయన మొట్టమొదటిసారిగా మాట్లాడేటువంటి అవకాశాన్ని పొందుతారు అంతకంటే ప్రివిలేజ్ ఏముందండి అంటే ఇది లేకపోయింది గవర్నమెంట్ కార్ ఉండదు గవర్నమెంట్ ఒక్కొక్క కార్ ఉండదు అంతేనా మిగతా ఎన్నికలు దీనికి ఉన్నాయి కదా సొంతగానే ఉన్నాయి కదా అది ఈవేళ ఎక్కడెక్కడ ఉన్నాయని అబద్ధాలు చెప్పడం అనేటువంటిది మంచి పద్ధతి కాదు పంతొమ్మిది వందల డెబ్బై నుంచి డెబ్బై ఏడు వరకు ఎనభై నుంచి ఎనభై తొమ్మిది వరకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పది శాతం సభ్యులు లేనందున లోక్సభలో ఇరవై ఆరు సంవత్సరాల పాటు ప్రతిపక్ష హోదా ఎవ్వరికీ ఏ పార్టీకి ఇవ్వలేదు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించినందుకు తగినటువంటి శిక్ష ఇచ్చారు కానీ ఇంకా కఠిన చట్టాలు రావాలి ముఖ్యమంత్రులుగా కానీ మంత్రులు కానీ ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ సక్రమంగా పనిచేయాలి పనిచేయలేనప్పుడు వాళ్ళని శిక్షించేటువంటి చర్యలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఇవాళ మనకి కనిపిస్తుంది ఎక్కడా కూడా పంతొమ్మిది వందల యాభై రెండులో మొట్టమొదటి పార్లమెంట్ లోక్సభ స్పీకర్ అయినటువంటి దాదాసాహెబ్ జీవి మవలంకర్ పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ పద్ధతులు ప్రవేశపెట్టారు ప్రతిపక్ష పార్టీకి ఒక హోదా ఇవ్వాలి అన్నటువంటి పద్ధతులు ఆయన ప్రవేశపెడుతూ దానికి మళ్ళీ పది శాతం కనీస సభ్యులైనా ఉండాలి ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి వాళ్ళు తీసుకోవాలి కనీసం పది సంఖ్యలో పది మంది ఉన్నటువంటి వారిని అది అధికార పక్షంగా అధికార ప్రతిపక్షంగా హోదా ఇవ్వాలనేటువంటి నిర్ణయాన్ని ఆయన తీసుకున్నారు అది ఇవాళకి కూడా ఉభయ సభల్లో పార్లమెంట్ సభల్లోనూ దేశంలో ఉన్నటువంటి అన్ని శాసనసభల్లోనూ అన్ని శాసన మండల్లోనూ ఈ డెబ్బై రెండు సంవత్సరాలుగా స్ట్రిక్ట్గా అమలు జరుగుతూ ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు ఇది తెలియపోతే తెలుసుకొని మాట్లాడండి ఎప్పటికైనా బాధ్యతాయుతంగా ವಿಷಯಾಲ ನಿಬಂಧನ ತಿಳಿಸ್ಕೊಂಡು ಮಾತಾಡಿ ಆಯ್ನ ಒಂದು ಮಂಚ ಪ್ರತಿಪಕ್ಷ ನಾಯಕರು ಪಾರ್ಟಿ ನಾಯಕರು ಆಯ್ತ ರಾಣಿ ಸ